హాయ్ అండి, నమస్తే. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎప్పుడూ కూడా పిండి స్టాక్ పెట్టుకుంటాం కదా, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇవే ఇష్టపడతారు కాబట్టి. ఎప్పుడైనా పప్పు నానబెట్టడం మర్చిపోయారనుకోండి, అప్పుడు ఇడ్లీ చేయాలనుకుంటే ఈ ఇడ్లీ చాలా బాగుంటుందండి. అది కూడా ఇందులో పచ్చి కొబ్బరి వేసి చేస్తాం కదా, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చి కొబ్బరి హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలుసు కదా, చాలాసార్లు చెప్పాను నేను. కొబ్బరితో ఏంటి ఇడ్లీ అనుకుంటున్నారా? మీరు మామూలుగా పప్పు నానబెట్టి రుబ్బే ఇడ్లీ కంటే కూడా టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పచ్చి కొబ్బరి వల్ల. ఒకసారి చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయని చెప్పేసి. ఇంకో విషయం అండి, ఫర్మెంటేషన్ చేయకుండా అప్పటికప్పుడే ఇడ్లీలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి అది ఎలాగా చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి వన్ కప్పు అటుకులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్లోకి వాటర్ యాడ్ చేసి ఫస్ట్ శుభ్రంగా రెండు సార్లు కడగాలన్నమాట. ఎందుకంటే అటుకుల్లో కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంటుందండి. శుభ్రంగా రెండు సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అటుకులు మినిమం అంటే ఒక వన్ అవర్ నానాలి. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకుందాము. అటుకులు ఎప్పుడైతే నానబెడతామో ఇడ్లీ రవ్వ కూడా అప్పుడే నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. దీన్ని కూడా శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి పెట్టేసుకుందాము. అటుకులు రవ్వ రెండు కూడా ఒకేసారి నానబెట్టేసుకొని మినిమం అంటే ఒక వన్ అవర్ నానబెట్టేసుకుంటే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే మనము ఫర్మెంటేషన్ చేయట్లేదు కదా, కాబట్టి ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరికి పైన బ్లాక్ చెక్కు తీసేసి తురిమేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము, రెండు కప్పులు రవ్వ తీసుకున్నాం కదా. దీనికి వచ్చేసి పచ్చి కొబ్బరి ఒకటిన్నర కప్పు తీసుకోవాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్. ఈ కొబ్బరి అంతా తురిమేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అటుకులు నానబెట్టాం కదా, బాగా మెత్తగా నానిపోయాయి. చూడండి ఎంత మెత్తగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ అటుకుల్లో వాటర్ లేకోకుండా గట్టిగా పిండేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒకటిన్నర కప్పు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. మనం రవ్వ అవన్నీ దేంతో మెజర్ చేసామో అన్నీ ఒకే కప్పుతోనే మెజర్ చేసుకోండి. అలాగే ఇందులోకి వన్ కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసిన కప్పులకి ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ యాడ్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి దీన్ని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఈ రవ్వ నానబెట్టాం కదా, ఈ వాటర్ అంతా వంపేసి రవ్వ యాడ్ చేసుకుందాము. వాటర్ వేయకండి, రవ్వ ఇలా కొంచెం గట్టిగా పిండేసి యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పెరుగు యాడ్ చేసాం కదా, దాదాపు అదే సరిపోతుంది. ఒకవేళ తక్కువ వస్తే మళ్ళీ చూసి యాడ్ చేసుకోవచ్చు, ముందే లూజ్ అయితే మరి కష్టం కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. ఇంకా బేకింగ్ సోడా ఏమీ అవసరం లేదండి, అంత బాగా మిక్స్ చేసుకుందాము.
ఇలా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేసుకున్నాం అనుకోండి మరీ లూజ్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారండి, కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. మీకు ఏమైనా కొంచెం గట్టిగా అన్నట్లు అనిపిస్తే కొద్దిగా పెరుగు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోండి. నేను ఇడ్లీ ప్లేట్కి ఎప్పుడూ కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది అప్లై చేయను. ఇలా వాటర్తో కడిగేస్తానా, ఈ తడి మీదే వేసేస్తాను అనమాట. ఇడ్లీలు అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. నాకేంటంటే అస్సలు ఆయిల్ వాడకుండా ఇడ్లీస్ చేసుకోవాలనేది అనమాట. కాబట్టి ఇలా హెల్దీగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం గ్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది, పొంగుతాయి కదండి ఇడ్లీలు ప్రిపేర్ అయ్యేపాటికి. మనము ఇందులో వంట సోడా ఏమీ కూడా వేయలేదు, అయినా కూడా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి తెలుసా. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుందాం దీన్ని. ఇడ్లీ కుక్కర్లో కింద వాటర్ వేసేసి ప్లేట్ పెట్టేశాను. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక ట్వెల్వ్ మినిట్స్ కుక్ చేసుకున్నారనుకోండి, ఇడ్లీస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అసలు. కరెక్ట్గా పన్నెండు నిమిషాలు అయింది, తీసి చూద్దాము. పర్ఫెక్ట్గా కుక్ ఏంటండి. మీకు ఇంకా ఏమైనా కుక్ అవ్వలేదన్న డౌట్ ఉంటే ఇలా టచ్ చేసి చూడండి, చేతికి ఏమీ అంటుకోలేదనుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లు. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీయకుండా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసి మళ్ళీ తీసుకుంటే చాలా బాగా వస్తాయి. టూ మినిట్స్ తర్వాత ఇడ్లీలు ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇడ్లీ తీసుకునేటప్పుడు స్పూన్కి తడి చేసుకోండి, ఈజీగా వస్తుంది అంటుకోకుండా. చూడండి, నేను ఒక చుక్క ఆయిల్ కూడా వేయలేదు, ఇడ్లీలు ఏమాత్రం అంటుకోకుండా ఎంత బాగా వచ్చేసాయి చూడు. నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా కూడా ఒక చుక్క ఆయిల్ కూడా వేయను. చూసారా, ఇడ్లీలు అనేది అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా వస్తాయి అసలు, చాలా బాగా వస్తాయండి అసలు. చూసారండి ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పినట్లుగా ఇదే మెజర్మెంట్లో చేయండి, చాలా బాగా వస్తాయి. చూసారండి ఇడ్లీలు ఎంత బాగున్నాయి కదా, తెల్లగా స్పాంజీగా నిజంగా చాలా బాగా వచ్చాయి అసలు. ఇలా చట్నీతో కానీ సాంబార్తో కానీ మీకు నచ్చిన దాంతో ఇడ్లీ సర్వ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఎంత స్పాంజీగా ఉంటాయి అంటే అసలు నిజంగా చాలా బాగుంటాయి. ఆ పచ్చి కొబ్బరి వేసాం కదండి, ఆ ఫ్లేవర్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, మినప్పప్పు నానబెట్టకుండా మనకి ఫర్మెంటేషన్ లేకోకుండా ఇడ్లీలు ఎంత స్పాంజీగా వైట్గా ఎంత బాగా వచ్చాయి కదా అసలు. చూడండి ఇడ్లీలు కూడా ఎంత సాఫ్ట్గా వచ్చాయి అసలు. మనకి నార్మల్ ఇడ్లీ ఎలా ఉన్నాయో అలాగే వస్తాయండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఇందులో పచ్చి కొబ్బరి వేసాం కదా, ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంది అసలు. మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది అసలు. ఇడ్లీలు అయితే టేస్టీగా నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉన్నాయి. చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి ఇడ్లీలు. మీకు నచ్చిన సాంబార్తో కానీ చట్నీతో కానీ ఇలా తీసుకోండి.
నోట్లో ఇలా పెట్టుకోగానే అలా కరిగిపోతున్నాయి. నిజంగా అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి అసలు. ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసాం కదా, ఆ ఫ్లేవర్ నిజంగా చాలా చాలా బాగుంది. మరి మీకు నచ్చింది ఈ రెసిపీ? నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీ కదా. అందులో ఇప్పుడు పండుగ సీజన్స్లో మనం టెంపుల్స్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాం కదా, మరి టెంకాయలు ఎక్కువగా కొడుతూ ఉంటాం, కొబ్బరి ఎక్కువగా వస్తుంది కదా. మరి ఈ కొబ్బరితో ఇలా టేస్టీ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.